వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ సీఎం జన్మదినం నేపథ్యంలో శ్రీ సత్యసాయి జిల్లా సోమందేవపల్లిలో బర్త్డే వేడుకలు ముందే నిర్వహించారు. జిల్లా వైసీపీ అధ్యక్షురాలు మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. పెనుకొండ నియోజకవర్గం వ్యాప్తంగా నేతలు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. సోమందేవపల్లి వైఎస్ఆర్ సర్కిల్లో వైఎస్ఆర్ విగ్రహం ఎదుట భారీ కేక్ను కట్ చేసి నాయకులతో కలిసి ఉషశ్రీ చరణ్ కేకును కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. జగన్ జన్మదిన వేడుకలు జరపటం సంతోషంగా ఉందని ఉషశ్రీ చరణ్ అన్నారు. ప్రతి ఇంట్లో సంక్షేమ కాంతి నింపిన ఏకైక సీఎం జగన్ అన్నారు ఆమె.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా జగన్మోహన్ రెడ్డి అన్న అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చేసుకున్నాము. ఒక పండగ లాంటి వాతావరణంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యం ఐశ్వర్యంతో కలగాలం ఆయన్ని చల్లగా పెట్టాలి అని పెనుగొండ ప్రజలందరూ కూడా ఈరోజు చాలా గ్రాండ్గా ఆయన బర్త్డే విషెస్ తెలియచేసుకుంటూ సెలబ్రేట్ చేసుకున్నాం. ఇప్పటికే చాలా మంది స్వచ్ఛందంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ భగవంతుడు నూరేళ్ళ ఆయులు ఇవ్వాలి అని అందరూ కూడా ఈరోజు కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గడపలో కూడా తన మన అనుకొని సంక్షేమం ఇచ్చిన సంక్షేమ సామ్రాట్ పుట్టినరోజు సందర్భంగా రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రాండ్గా ప్రతి వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ కూడా ఈ యొక్క బర్త్డేని బాగా గ్రాండ్గా మనం చేసుకోవాలి. ఎందుకంటే కారణ జన్ముడు జగన్మోహన్ రెడ్డి గారు.